నేను చెప్పేది ఏదైనా తప్పుంటే ఈరోజు సాయంత్రం ఇక్కడ నుంచి సింహాద్రిపురంకి వెళ్తున్నాము. సింహాద్రిపురం తర్వాత పులివెందుల్లో పూలంగల దగ్గరికి వస్తున్నాం. అక్కడికి రండి, అక్కడ అందరి ముందర పంచాయతీ పెట్టుకుందాం. ఎవరు ఏం చేశారో, ఎవరు హత్య చేశారో అందరికీ తెలిసిపోతుంది. రెడీనా? ఇక్కడికి రావడానికి చాలా చాలా సంతోషంగా ఉంది, గర్వంగా ఉంది. ఈ ఊరికి మా నాన్నగారు వివేకానంద రెడ్డి గారికి చాలా చాలా అనుబంధం ఉంది.
అవినాష్ రెడ్డి, అవినాష్ అవినాష్ రెడ్డి
కడప తల్లి కన్నబిడ్డ, రాయలసీమ రతనాల బిడ్డ.
సింహాద్రిపురంకు మేము ఇంకా చేరనన్నా లేదు. అక్కడ మా జెండాలు పీకుతున్నారు, అక్కడ మా కార్యకర్తలను కొడుతున్నారు. ఈ రోజు మీ
డాక్టర్ వీరనారి డాక్టర్ నరెడ్డి సునీతారెడ్డి గారు మాట్లాడతారు.
ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నది రాజశేఖర రెడ్డి గారు.
ఈ రోజు ఈ రోజు మనం నిర్ణయించుకోవాల్సింది, మనం న్యాయం వైపు ఉన్నామా, ధర్మం వైపు ఉన్నామా? మనం న్యాయం వైపు ఉన్నా, ధర్మం వైపు ఉన్నా, మన ఓటు.